చికెన్ ఫ్రై ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టి నూనెని వేయాలి. నూనె కొంచెం ఎక్కువగానే వేసానండి. ఆ తర్వాత నీట్గా క్లీన్ చేసిన చికెన్ని వేస్తున్నాను. ఇక్కడ నేను కేజీ పావు చికెన్ని తీసుకున్నాను. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పుని, కొంచెం పసుపు వేసి అంతా కూడా చక్కగా కలిపి మూత పెట్టి చికెన్లో నుంచి నీళ్లు ఊరి ఊరిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించాలి. చికెన్ వేపుడిని ఇలా ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఐరన్ కడాయి తీసుకుంటే చక్కగా ఫ్రై అవుతుంది, అడుగక్కడ కూడా అంటకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఈ ఫ్రైలోకి కారం వేయకుండా ఎండుమిరపకాయల్ని తగినన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి తీసుకుంటున్నాను. చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త రంగు మారే వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి మరొకసారి అంతా కూడా కలిపేసేయాలి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేయాలి. ఇక్కడ నేను ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముందుగానే వేస్తే అడుగంటుతుంది కాబట్టి అలా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ ముక్కలు కాస్త రంగు మారిన తర్వాత లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరికొద్దిసేపు ఫ్రై చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా రంగు మారే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత ముందుగానే ఎర్రమిరపకాయల్ని నీళ్ళలో నానబెట్టాం కదా, ఆ నీళ్ళతో సహా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పేస్ట్ చేయాలి. కారం పేస్ట్ని అంతా కూడా ఒకేసారి వేయకుండా కొంచెం వేసిన తర్వాత అంతా కూడా కలిపి టేస్ట్ చూసుకొని ఆ తర్వాత మిగతా కారంని వేసేయాలి. ఇక్కడ చూడండి, అంతా కూడా కలిపి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మరికొద్దిసేపు ఫ్రై చేయాలి. కారంలోని పచ్చివాసన పోయి కారం అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టే వరకు ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కారం వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలండి, అప్పుడే అడుగంటకుండా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఫ్రై చేసి ఇప్పుడు కొంచెం కరివేపాకుని సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపి లాస్ట్లో కొంచెం గరం మసాలాను కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేస్తే చికెన్ ఫ్రై చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. ఈ చికెన్ ఫ్రైని పప్పు సాంబార్తో పాటు ఏదైనా చట్నీతో తీసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, లాస్ట్లో కొంచెం గరం మసాలాను కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అంతే అండి. Thank you for watching.